Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలులో ఈరోజు బద్వేల్ వ్యవసాయం మార్కెటింగ్ కమిటీ చైర్మన్,వైస్ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు ధర్మిశెట్టి వెంకట సుబ్బయ్య, సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి కుమార్ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో దేశం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని, ఆంధ్రప్రదేశ్లో కూటమి నేతల సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని, ఈరోజు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా బీజేపీ మహిళా నాయకురాలు నారిశెట్టి సుప్రజ మరియు వైస్ చైర్మన్ బసిరెడ్డి రవీంద్రారెడ్డి డైరెక్టర్లుగా కూటమి నేతలు ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా సంబరాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఏపీఐఐసిసి డైరెక్టర్ ప్రసాద్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు గుర్రంపాటి వెంగల్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత బీజీ వేముల వీరారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించి అనంతరం కూటమి నేతల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి తాతంశెట్టి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శశిభూషణ్ రెడ్డి, కడప పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు, జిల్లా అధ్యక్షులు జంకిటి వెంకట సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి పెద్దాయనకు జై అని. జయో ఏదో చెప్పండి.
భారత్ మాతా కీ! నారిశెట్టి సుప్రజ నాయకత్వం! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! మాధవ్ గారి నాయకత్వం! బోలో, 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 భారత్ మాతా కీ!
చాలా సంతోషకరమైన రోజు మాకు బద్వేల్ టౌన్లో. ఎందుకంటే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా సుప్రజ గారిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నుకోవడంతో మేమందరం చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఈ కూటమి పార్టీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యార్డు రెండో చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి రవీంద్రారెడ్డి గారిని కూడా మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే వైస్ చైర్మన్గా ఉన్నటువంటి వారిని, అలాగే మా బద్వేల్ భారతీయ జనతా పార్టీకి ఇంకా మా ఇటువంటి మహిళలకు గౌరవం దక్కడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఎందుకంటే మరి మాన్యశ్రీ మన మోదీ గారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం, ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా గారిని కూడా ప్రకటించడంతో మేము చాలా సంతోషించాం. అలాగే మన రాష్ట్రపతి గారిని అయితేనేమి ఎవరినైనా మహిళలకు ముందుండే స్థానంలో కల్పించేది మన మోదీ గారు ఒక్కరే. అందుకే ప్రతి ఒక్కరూ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మోదీ గారి పైనే చాలా మంది సంతోషిస్తూ ఆయనకే పట్టం కడుతున్నారు. మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను బీజేపీ తరఫున ప్రమాణ స్వీకారం చేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ మార్కెట్ యార్డ్ తరఫున నేను ప్రజలందరికీ అలాగే రైతుల శ్రేయస్సు కోసం కృషి చేస్తానని చెప్తున్నాను.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం నెలకొన్నది. కారణం ఏంటంటే బద్వేల్ నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్గా మహిళలు కేటాయించడం, అందులో బద్వేల్లో భారతీయ జనతా పార్టీ కేటాయించడం చాలా ప్రాముఖ్యతగా మేమందరము దీన్ని తీసుకుంటున్నాం, ఇంపార్టెంట్ ఇస్తున్నాం. కారణం ఏదైనా కానీ బద్వేల్ మార్కెట్ కమిటీకి నారిశెట్టి సుప్రజ గారిని ఈరోజు ప్రమాణ స్వీకారానికి వస్తున్నటువంటి సందర్భంలో నాయకులందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే నారిశెట్టి సుప్రజ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారికి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కలిసి ఈరోజు ఆయన కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ మా ప్రత్యేకమైనటువంటి భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు అందజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ సభను అందరం కలిసి జయప్రదం చేసి రాబోయే రోజుల్లో వ్యవసాయం అంటే రైతులకు అందరికీ అందుబాటులో ఉంటూ ఈ మార్కెట్ కమిటీ సరైనటువంటి వాళ్లకు ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్స్ కావచ్చు, రైతులకు వచ్చేటువంటి ఫసల్ బీమా యోజన కావచ్చు, అన్ని పథకాలను కూడా విరివిగా బాధ్యతాయుతంగా తీసుకుపోవడానికి భారతీయ జనతా పార్టీకి ఒక సరైనటువంటి గౌరవం దక్కింది. ఈ గౌరవాన్ని మేమందరం కలిసికట్టుగా ప్రజలతో మమేకమై భారతీయ జనతా పార్టీని కూటమి నాయకులతో అనుసంధానంగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసే దిశగా మనం అందరం ప్రయాణం చేద్దామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.